మీలో ఎంతమంది ఫ్యామిలీ టైలర్లు ఉన్నారు? అదేనండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీరే బ్లౌజులు ఫాలో స్టిచ్చింగ్ చేస్తున్నారా? కమెంట్ చేయండి. ఎందుకంటే మనం కూడా అంతే అనమాట. బయటి వాళ్ళ ఎప్పుడైనా బ్లౌజులు లేకపోతే మా అమ్మవి, అక్కవి, చెల్లెలవి స్టిచ్చింగ్ చేస్తాను. ఇది మా అమ్మ చీర, ఫాల్ కుడుతున్నా. శారీ క్లాత్ చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంది. కాస్ట్ ఎంతో గెస్ చేసి కమెంట్.